Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఆత్మకూరు పట్టణంలోని టిట్కో భవనాల వద్ద నేటి తెల్లవారుజాము నుంచి ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టి కార్డన్ సెర్చ్ నిర్వహించిన ఆత్మకూరు పోలీసులు. ఆత్మకూరు డీఎస్పీ కె వేణుగోపాల్ ఆధ్వర్యంలో డివిజన్లలోని సీఐలు, ఎస్ఐలు, వారి సిబ్బంది ఈ తనిఖీల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇక్కడ వారి ఆధార్ కార్డులను పరిశీలించి అనుమతులు లేని పంతొమ్మిది స్కూటర్లను, మూడు ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. తనిఖీ అనంతరం ఆత్మకూరు డీఎస్పీ కె వేణుగోపాల్ మాట్లాడుతూ తమ జిల్లా ఎస్పీ అజితా మేడం ఆదేశాలతో డివిజన్ పరిధిలోని సీఐలు, ఎస్ఐలు యాభై మంది కానిస్టేబుళ్లతో ఈ తనిఖీ నిర్వహించినట్లు తెలిపారు. అసాంఘిక కార్యక్రమాలు, మత్తు పదార్థాల రవాణా అరికట్టడం, మహిళల పట్ల జాగ్రత్తలు, పలు నేరాల ఇతర వ్యవహారాలలో ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎటువంటి నేర కార్యక్రమాలు నిర్వహించకుండా, జరగకుండా ముందస్తుగా సూచనలు చేయడం కోసమే ఈ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇటువంటి భవన సముదాయాలలో పరిచయం లేని వ్యక్తులు, నేర ప్రవర్తన కలిగిన వారు వచ్చే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ వాటిని పరిశీలిస్తూ ఎటువంటి అనుమానం ఉన్న ఎడల వెంటనే సంబంధిత వ్యక్తుల వివరాలు పోలీసులకు తెలపవలసిందిగా సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసులు ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించి ఇంట్లో ఉంటున్న వారి ఆధార్ కార్డులను పరిశీలించి వివరాలు నమోదు చేసుకున్నారు. ఇక్కడ నివసిస్తున్న వారికి పలు జాగ్రత్తలు సూచించారు.
హెల్మెట్ పెట్టుకున్న రోజు హెల్మెట్ పెట్టుకున్నా కూడా యాక్సిడెంట్ అయ్యింది. మన వాళ్ళంతా కూడా హెల్మెట్ పెట్టుకుంటే కూడా కానిస్టేబుల్ వరమాది సెల్ ఫోన్ పెట్టుకుంటా, చెవులో ఇయర్ ఫోన్ పెట్టుకుంటా.
ఆ సందులో బాగుంది.
వచ్చి నలభై ఐదు మంది,
ఇరవై ఆటోలా?
పంతొమ్మిది
రెండు
రెండు ఆటోలు, పంతొమ్మిది బైకులు.
మోటార్ సైకిల్ ఎన్ని ఫోటోలు వచ్చావా? వీళ్ళందరూ వీళ్ళు ఒకసారి ఇలా ఫోటో ఇలా మాట్లాడినట్టు ఫోటో కొడతాం ఒకటి. బాబాయ్ నువ్వు ఏం చదువుతున్నావు? నిజమేటా? ఇంకా కాలేజీ పోతున్నాడు అంతా స్కూల్ పిల్లలంతా.
పోతున్నారు.
ఇంకా ఏంటంటే ముఖ్యంగా మీరు ఏంటంటే అందరు తెలుసు, ఇదంతా తెలుసు. రాత్రంతా నాకు పనికొచ్చేది చూడండి, యూట్యూబ్లో అన్ని చూసి లేని పని తప్పు చేసుకుంటా బాగా చదువుకోవాలి. ఇదంతా గవర్నమెంట్ అంతా ఫ్రీ ఇచ్చిందా టిట్కో అందరికీ కూడా మాటలు మంచి మాటలు చెప్తారు అందరూ. అందరూ ముందుకు రా.
లవర్స్ పాడు తెచ్చుకుంటున్నారు, చికాకు తెచ్చి పడేస్తున్నారు. ఏదో ఎవడన్నా తాగో గంజాయి, ఎవడన్నా తాగి రచ్చ చేశారు, గంజాయి తాగి రచ్చ చేశారంటే ఎవడు తాగాడు, ఎక్కడ తాగాడు ఒక్కడు చెప్పడు.
ఫోన్ చేయమని చెప్పా కదా ఇప్పుడు.
అంటే ఆ విలేకరులు ఫోన్ చేసి పడితే గంజాయి తాగి అల్లరి చేస్తారని చెప్తుంది. తాగేవాడు లేడు, చచ్చేవాడు. గాలి కబుర్లు, చెత్త కబుర్లు తప్ప ఒకటి పనికొచ్చే మాట ఒకటి చెప్పు.
నేరస్తులు మీరు
మీకోసమే కదా మేము వచ్చాము. కనీసం ఆ మాత్రం మీకు అన్నీ తెలుసు. మళ్ళీ గాలి వ్యవహారాలు చెప్పమంటే అన్నీ చెబుతారు. పనికి మళ్ళీ చెత్త వ్యవహారాలన్నీ పనికొచ్చే.
ఈసారి ఏదన్నా ఇక్కడ నేరం జరిగిందా చెడ్డ ఫోన్ మాది ఉండకూడదు. బాగా చదువుకోవాలా, రూల్స్ పాటించాలా. ఉండండి అందరూ. యూనిఫామ్ చెప్పులు పనికి మాది నేనంటే నాకు కాలు ప్రాబ్లం అయిపోయింది కాబట్టి అట్లా లేకుండా కొంచెం నీట్గా డిసిప్లైన్గా ఉద్యోగాలు చేయండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.